విశాఖలో రుషికొండ భవనాల నిర్మాణాలను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పార్టీ మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలతో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రుషికొండ భవనాల వినియోగంపై సూచనలు చేయాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కోరారని, అందుకే రుషికొండ భవనాలు పరిశీలించడానికి వచ్చామని, బిల్డింగ్ లోపల చూస్తే పెచ్చులు ఊడిపోతున్నాయని, నీళ్లు లీక్ అవుతున్నాయని, ఈ భవనాల వల్ల ప్రభుత్వానికి లాభం లేకపోయినా చేసిన ఖర్చు 453 కోట్లు అని అన్నారు. ఈ పెట్టుబడికి బ్రేక్ ఈవెన్ ఎప్పుడు వస్తుంది అనేది ముఖ్యమని, ఎంఐసిఐ డెస్టినేషన్ వెడ్డింగ్లకు వేదికగా తీర్చిదిద్దాలి అని పలువురు సూచనలు చేశారని, అందరి సూచనలతో భవనాల వినియోగంపైన తాము ముఖ్యమంత్రికి త్వరలోనే ప్రతిపాదనలు పంపిస్తామని, అయితే అంతకంటే ముందు భవనాలు మరమ్మతు చేయాల్సిన ఆదాయ వనరులు ఎలా అని ఆలోచిస్తున్నాం అన్నదానిపై ఆలోచిస్తున్నామని అన్నారు.
పనిచేస్తున్నది సక్రమంగా అనుకోవడానికి అది సంవత్సరానికి 1 కోటి రూపాయల పైన, కోటి 15 లక్షలు అవుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఈ మెయింటెనెన్స్ వీటికి కోటిన్నర అవుతుంది, జస్ట్ మియర్ మెయింటెనెన్స్. ఇదివరకు 7 కోట్ల ఆదాయం. ఇప్పుడు మేము అన్ని చూసిన తర్వాత లోపల వెళ్ళి పర్యవేక్షిస్తే, ఇప్పుడు దాకా అది వాళ్ళు డ్యామేజ్ చేశారు. ఈ టాయిలెట్స్ ఎన్ని కోట్లు, టబ్బు, ఇవన్నీ ఇంకా అయిపోయినాయి, ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మా కుటుంబ ప్రభుత్వం నుంచి మేము పిఎస్సి చైర్మన్, మన సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ గారితో, టూరిజం శాఖ మంత్రివర్గంతో, అందరితో కూర్చున్నప్పుడు, నాతో అంటే జనసేన సభ్యులతో కూర్చున్నప్పుడు, గౌరవ శాసన సభ్యులతో కూర్చున్నప్పుడు, జరిగిన డ్యామేజ్ జరిగిపోయింది, తొలచాల్సిన కొండ తొలిచేశారు, పాడు చేశారు. ఓకే, వీటన్నిటిని మించి ఇంక ఇప్పుడు మన ముందు ఏముందంటే దీన్ని how well we can utilize. 400 చేంజ్ చెప్పి ఎలా పెట్టాలి? చాలాసార్లు, అనేక మార్లు మేము కేబినెట్ మీటింగ్ చర్చించాం. ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఎలా చేయాలనేది పాపం ఆయన అందరిని అడుగుతూ ఉన్నారు. సో మేము ఈ పర్యటన తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పర్యటన ద్వారా ఫస్ట్ మేము అసలు ఏం చేయాలనేది మాకు ఇది ఇండివిజువల్ కుటుంబ ప్రభుత్వం కాబట్టి జనసేన పార్టీ తరపు నుంచి what is our అనేది అంటే what is our view అనడానికి మనం ఇక్కడి నుంచి మంగళగిరిలో కూర్చోనో లేదంటే ఇంకా ఇంకా ఊర్లో కూర్చొని చేయడం, ప్రత్యక్షంగా ఒకసారి ఫీల్డ్ విజిట్ చేస్తే వచ్చే పరిష్కారం వేరుంటుంది. సో లోపలికి వెళ్ళి కూర్చొని మేము చూస్తున్నప్పుడు పెచ్చులు ఊడిపోతా ఉన్నాయి. ఆ సీఎం ఆఫీస్ బ్లాక్ లో ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరు పేషీలో కూర్చునే ఆ పైకప్పు పడిపోయింది, నీళ్లు లీక్ అవుతున్నాయి. ఇది రెండు చేయాలి. ఒకటి, బిల్డింగ్స్ అన్ని సేఫ్టీ ఆడిట్ జరగాలి, అదే అదొకటి చర్చించాం. రెండు, అసలు దీని ఎట్లాగా సేఫ్టీ ఆడిట్ జరిగిన వెంటనే ఎట్లా దీని ఆదాయ మార్గాలు పెంచాలి. మీరు ఎవరైనా సరే వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇలా గత ప్రభుత్వం ఏం చేసింది, అది వాళ్ళ ముఖ్యమంత్రి కార్యాలయం కింద, వాళ్ళ నివాసం కింద, వారి కుటుంబ నివాసం కింద పెట్టారు. మనం ఆలోచిస్తుంది ఏంటంటే ఇది ఆదాయం ఇది టూరిజం శాఖ ప్రాపర్టీ, ఇది should remain as Andhra Pradesh government ప్రాపర్టీగా ఉండాలని మా అందరి కోరిక. That's what ఒక బోర్డ్ రెజల్యూషన్ తీసుకున్నాం.